హలో ఫోన్ తీసుకోలేమి సిట్కి ఎందుకు మీరేవరు సార నేను ఆయనకి తెలుసు చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేల్ కావబడతారు బాయ్ నుంచి ఫోన్ పోని చెప్పు ఎవరికి బాయ్ మా సేల్కు బాయా ఇంట్లో పెళ్ళానికి బాయా మాట్లాడుతున్నాను ఎందుకు నువ్వు ఏం గురించి తెలియదా నీకు టీవీలో చూడలా టీవీలోనా నా యా సిరీల అవతా aur tum సరే మీ సీట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటకెళ్ళాడు కార్ బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోర్ మూసుకుని సేటికి ఫోన్ మా సేటికి పది కార్లు ఉన్నాయి ఏ కార్ ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఇవ్వు చెప్పు జీరో జీరో తెలుగులా చెప్పా సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే పది కోట్లా చేసరికివడు నీకెందుకు తరపట్వచ్చు